Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు మన వీడియోలో అయితే నేను jiomart లో ఒక హండీ స్టీల్ పాట్ అయితే తీసుకున్నానండి. అంటే ఇది త్రీ సెట్స్. ఇవి ఎలా ఉన్నాయో ఒకసారి అయితే మీకు ప్రోడక్ట్ రివ్యూ అయితే చూపిస్తున్నానండి. అంటే నేను మా పక్కింటి వాళ్ళు చూసి తీసుకుందామని చెప్పి ఆర్డర్ చేసుకున్నాము. ఇవైతే చాలా చిన్నగా వచ్చాయండి. చూడడానికి అయితే చాలా బాగున్నాయి, కానీ ఇవి లైట్ వెయిట్గా ఉన్నాయండి. ఇంకా చూడడానికి అయితే పర్లేదు అనిపించింది, కానీ మనకి అంత లైట్ వెయిట్ ఉంటే అన్ని రోజులు బాగా రావు కదండి. అందుకని చెప్పి దీన్ని రిటర్న్ అయితే పెట్టేద్దాం అనుకుంటున్నాము. ఇవైతే మనకి ఫుడ్ సర్వ్ చేసుకోవడానికి, స్టోర్ చేసుకోవడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. అందుకనే ఆర్డర్ చేసుకున్నాం. కానీ ఇవైతే చాలా లైట్ వెయిట్గా ఉన్నాయండి. ఇంకా సైజ్ కూడా చాలా చిన్నదిగా వచ్చింది. ఇవి చూడడానికి ఇలా వీడియోలో కనిపిస్తున్నాయి, కానీ చాలా చిన్నగా ఉన్నాయండి. మనకి వన్ లీటర్ కూడా పట్టదు అనిపించింది పెద్ద దాంట్లోనే. ఇంకా అందుకని వీటిని అయితే రిటర్న్ పెట్టేశాము. ఇంకా తర్వాత మీషోలో అయితే ప్లేట్స్ కూడా ఆర్డర్ చేసుకున్నామండి. ఇవి త్రీ హండ్రెడ్కి ఫోర్ ప్లేట్స్ ఉన్నాయి. ఇవైతే టిఫిన్ ప్లేట్స్ అండి. చూడ్డానికి అయితే బాగున్నాయి కదా అని చెప్పి ఆర్డర్ అయితే చేసుకున్నాము. ఇంకా ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉంటాయో అనుకుని ఇవైతే ఓపెన్ చేసి చూసామండి. ఇవి కూడా చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. చూడడానికి అయితే బాగున్నాయి, కానీ లైట్ వెయిట్గా ఉన్నాయి. అంటే తక్కువ కాస్ట్ కాబట్టి ప్రోడక్ట్ కూడా అలానే వచ్చిందండి. మనం కొంచెం కాస్ట్ ఎక్కువ పెట్టుకుంటే ప్రోడక్ట్ కూడా మంచిగా వచ్చేదేమో అనిపించింది నాకైతే. మనకి త్రీ హండ్రెడ్కి ఫోర్ ప్లేట్స్ రావడం అంటే ఇలానే ఉంటాయి అనిపించింది. మామూలుగా అయితే మనం డీమార్ట్లో కానీ స్టీల్ షాప్లో అయినా తీసుకోవాలంటే ఒక్కొక్క ప్లేట్ వన్ ఫిఫ్టీ పైన పడుతుందండి. ఇంకా మనకి వన్ ఫిఫ్టీకి టూ ప్లేట్స్ అయితే వచ్చాయి కదా, అందుకని ఇవి లైట్ వెయిట్గా ఉన్నట్టున్నాయి. సరే చూద్దాం, ఇవి బాగుంటే పెట్టుకుందాం, లేకపోతే రిటర్న్ అయితే చేద్దామని చెప్పి ఆర్డర్ అయితే చేసుకున్నాను. నాకైతే అంత బాగా అనిపించలేదండి. ఇంకా హోటల్కి ఇలా యూస్ చేసుకునేకైతే బాగుంటాయి, మనకి ఇంట్లోకైతే నాకైతే అంత కంఫర్ట్గా అనిపించలేదు. ఇంకా స్టీల్ కూడా అంత మంచిదిగా అనిపించలేదండి. ఇది కొంచెం డార్క్ కలర్గా ఉంది కదా, అందుకని ఇవి రిటర్న్ చేసి వేరేవైతే ఆర్డర్ చేసుకుంటున్నానండి. ఇవి మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take good care. Bye.